రేపు మంగళవారము అలానే మనకి పంచమి కలిసి వచ్చిందండి. అందువలన యాలకులతో ఇలా చేయండి. యాలకులతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ తీరిపోతాయి, ఇంటిలోనికి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా అద్భుత ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పవచ్చు. అసలు యాలకులతో ఏం చేయాలండి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. యాలకులు ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే ఆ తల్లి సుగంధ ద్రవ్యాల్లో ఎక్కువగా యాలకులు ఇష్టపడుతుందని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం యాలకులకు కూడా అత్యంత శక్తి ఉంటుంది. యాలకులతో చేసే పరిహారం ఏదైనా సరే అండి తప్పనిసరిగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా మన అప్పు తీర్చుకోవడానికి, వాటి నుంచి బయటపడడానికి, అప్పు లేకుండా జీవితం చూసుకోవడానికి, మనం జీవితం మంచిగా ఎదిగేలా చేయడానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి ఒక్కసారి పరిహారం చేస్తే మంచి రిజల్ట్ చూస్తారండి. చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే ఈరోజు మంగళవారం రోజు దీనికంటే ఆహార నియమాలు అలాంటివి ఏమీ లేవు. స్నానం చేసుకుని పరిహారం చేస్తే సరిపోతుంది. పంచమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ తల్లికి అంకితం చేయబడిన రోజుని చెప్పవచ్చు. పంచమి రోజున ఎవరైతే నియమ నిష్ఠలతో ఆ అమ్మవారిని పూజిస్తారో ఆ లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది, ఐశ్వర్యం ఇస్తుంది, చక్కని అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. అంటే తలస్నానం ఏం చేయాల్సిన అవసరం లేదండి. మామూలుగా స్నానం చేసేసి అదేవిధంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ప్రతిదినము ఎలా ధూపం పెట్టుకుంటామో అలా పెట్టుకోవచ్చు. ఈరోజు పంచమి రోజున ముఖ్యంగా ఆ అమ్మవారికి ఎర్ర మందార పువ్వులతో గనక మనం పూజ చేస్తే చాలా మంచిదండి. ఆ తర్వాత వచ్చి ఎర్ర మందారాలు గనక లేకపోతే ఎర్ర గులాబీలు కానీ ఉంటే అవి సమర్పించినా సరే ఆ అమ్మవారికి మంచిది. అవి చేసి సింపుల్గా పంచమి రోజున ఆ లక్ష్మీదేవి ముందు దీపం పెట్టేసి ఆ దీపం ముందు యాలకుల పరిహారం చేసుకోవాలి. ఇలా మంగళవారము పంచమి తిథి కలిసి వస్తే దానికి అత్యంత శక్తి ఉంటుందని నమ్ముతాం. ఎందుకంటే ఈ పంచమి అనేది అద్భుతాన్ని సృష్టిస్తుందండి. పంచమి అనేది చాలామందికి ఇప్పుడు మనం చూసుకున్నాం అనుకోండి, బాగా డబ్బున్నోళ్ళు, మునులు, ఋషులు ఇలాంటి వాళ్ళు పంచమిని ఆచరిస్తారు. పంచమి యొక్క విధి విధానాలు ఆచరించడం జరుగుతుంది. ఏమీ లేదు, ఉదయం సాయంత్రం ఆ లక్ష్మీదేవికి దీపం పెట్టి ఆ అమ్మవారికి సంబంధించి పరిహారాలు చేసుకుని విధి విధానాలు చేస్తే చాలు. అలా చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, సంపద పెరుగుతుందని, ఐశ్వర్యం కలుగుతుంది, చక్కని అభివృద్ధి కలుగుతుందన్న నమ్మకం మనకి ఏంటంటే ఇలానే పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మా లైఫ్లో లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అంటే ఎలా తెలుస్తుంది అంటే మనం ఎంత కష్టపడినా మనీ రాదు, వచ్చినా సరిపోదు, వచ్చినా ఖర్చు అయిపోతుంది, నీళ్ళలా ఖర్చు అయిపోతుంది, డబ్బుకు మనం బాగా ఇబ్బంది పడిపోతాం, రూపాయి కూడా పుట్టని సిచ్యువేషన్ ఉంటుంది కదా. అలా కాకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద పెరగడానికి, విధి విధానాలతో అన్ని రకాలుగా బాగుండడానికి, ధనం అనేది నలువైపుల నుంచి ఆకర్షించడానికి ఈ ఈ ఈ లక్ష్మీదేవికి ఇలా పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఖచ్చితంగా దీపం పెట్టుకుంటే మంచిది. ఇది ఇలా స్నానాది కార్యక్రమాలు చేసుకుని ప్రతి దినము ఎలా దీపం పెట్టుకుంటారో అలా చేసుకోండి. యాలకులు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. యాలకులతో పరిహారం చేస్తే చక్కగా సిద్ధిస్తుంది. అలానే మనం అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి అప్పు తీరడంతో పాటు మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తామండి. అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు మీ అప్పు తీర్చుకోవడానికి కనీసం ఒక ఐదు యాలకులు పదకొండు రూపాయలు కావాలండి. అంతకు మించి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఇవే మన అప్పును తీరుస్తాయి. అప్పును తీర్చే మార్గాలను యాలకులు మనకు చూపిస్తాయి. అలానే ఆ యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం. అంటే డబ్బు అంటే లక్ష్మీదేవి కాబట్టి ఇవి రెండు కలుస్తాయి కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. యాలకులు నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటాయి. యాలకులు మనం ఎక్కువగా ఏంటంటే తీపి పదార్థాలు చేసుకున్నప్పుడు మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, ప్రసాదం చేసినప్పుడు కూడా. అలానే ఆ యాలకుల మాలను కూడా లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఉంటాం. ఇలా రకరకాల విధి విధానాలు అయితే ఆచరిస్తాం కదా. సో మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పని అయితే చేయండి. గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని పరిహారాలు చేస్తాం కదా, చెప్తారు కదా, మరి ఏం చేయాలండి అంటే మీకు ఏది అందుబాటులో ఉంటుందో, మీకు ఏది నచ్చుతుందో అది చెయ్యండి. దాని వలన మంచి ఫలితం పొందొచ్చు. ఇవన్నీ కూడా మనకి పరిహార శాస్త్రాల్లో, సిద్ధశాస్త్రాలలో చెప్పడం జరిగిందండి. మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా ఇవన్నీ అనుభవాలతో చెప్పబడినవి, వారు పాటించి ఆ తర్వాత మనకు చెప్పినటువంటివి కాబట్టి వీటి ద్వారా మనకు లాభాలే ఉంటాయి. కొంతమంది నమ్మరండి ఇలాంటివి, నమ్మే వాళ్ళు మాత్రం చెయ్యండి, అప్పు తీరిపోతుంది. మనది మన జీవితంలో అప్పు అప్పే కదా, చిన్నదైనా పెద్దదైనా అది తీర్చలేక బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి బాగా సిద్ధించే పరిహారం చిన్న వస్త్రం తీసుకోండి, ఏదైనా పర్లా, పాతదైనా కొత్తదైనా సరే తీసేయండి. పా పాతదైతే కొంచెం నీళ్ళల్లో వాష్ చేసేసి తీసుకోండి. లేదు అంటే జిప్ తర్వాత ఒక జిప్లో కవర్ తీసుకోవాలండి. లేదు అంటే మీరు ఒక తెల్లని కాగితమైనా సరే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత అందులో పదకొండు యాలకులు పదకొండు యాలకులు పచ్చకర్పూరము, చిటికెడు కుంకుమ, పసుపు వేయాలి. ఇలా వేసేటప్పుడు ప్రతిది కూడా మనం వస్త్రంలో కానీ పాలిథీన్ కవర్లో కానీ చెప్పుకునేటప్పుడు చెప్పుకోండి. పదకొండు రూపాయలు పెడతాం, అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళలేకపోయినా మన అప్పు తీరిపోవాలి, ఆ లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని చెప్పి చెప్పుకోండి. అలానే యాలకులు పెట్టినప్పుడు సంకల్పం చెప్పుకోండి. అలానే మీరు కుంకుమ పసుపు పెట్టుకున్నప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. ఎంత ఎక్కువ మీరు సంకల్పం చెప్పుకుంటారో అంత ఎక్కువగా సిద్ధిస్తుందండి. అలానే జీవితం మారిపోతుంది, మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారాలను ఆచరించండి. ఇలా ఆచరించి ఫలితం పొందండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు.
ఇలా ఇవన్నీ కూడా ఒక వస్త్రంలో కానీ పాలిథిన్ కవర్లో కానీ పెట్టుకోండి. పదకొండు రూపాయలు కుంకుమ, పసుపు, యాలకులు, చిన్న అంగుళం పచ్చకర్పూరం, లేకపోతే రెండు పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరం, ఆ కర్పూరపు మా నార్మల్గా ఇచ్చే కర్పూర బిళ్ళలైనా సరిపోతుంది. వస్త్రంలో కానీ పాలిథిన్ కవర్లో కానీ పెట్టి పెట్టుకోండి. వస్త్రంలో కడితే మూట కట్టండి. పాలిథిన్ కవర్లో కనుక తీసుకుంటే దానికి రబ్బర్ లేకపోతే జిప్లాక్ కవర్ అయితే తీసుకోండి. ఇలా చేసుకుని మీ సంకల్పం చెప్పుకోండి, అప్పు తీరాలి, ఆ అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించి మమ్మల్ని కాపాడు తల్లి, మేము అప్పుల ఊబిలో పడిపోయాము, మేము అప్పులలో చాలా వరకు కూరిపోయాము, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం, అప్పు తీరట్లేదు, ఎంత చేసినా కలిసి రావట్లేదు అనుకుంటే మీకు నచ్చినట్టు మీరు సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్నట్లయితే మీ మీ మూటను కట్టుకొని పెట్టుకున్న ఒక రావి చెట్టు మొదట్లో వేయండి. ఆ రావి చెట్టు శ్రీ మహావిష్ణు రూపంగా భావిస్తారు. అక్కడ శ్రీ మహావిష్ణువు ఉంటారని నమ్ముతారు. కాబట్టి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి సంకల్పం చెప్పుకొని రావి చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చెప్పుకొని వచ్చేయండి. మీరు పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. పెట్టుకుంటూ వచ్చేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకొని వస్తే మాత్రం ఖచ్చితంగా మార్పును చూస్తారు, ఆశ్చర్యపోతారు, ఫలితం ఉంటుంది. వెంటనే వితిన్ సెకండ్స్లో వస్తుందని కాదండి, కొంత సమయం అయితే పడుతుంది. సమయం పట్టడంతో పాటు మనకు రావాల్సిన డబ్బు కావచ్చు, మనకి ఇవ్వాల్సినటువంటి డబ్బు కావచ్చు, నాలుగు వైపుల నుంచి కూడా మనల్ని ఆకర్షించే ధనం కావచ్చు. ఇలా తోడైనప్పుడు ఏంటంటే మనకి ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇదంతా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇదంతా ఆ తల్లి అనుగ్రహం కలగడంతో పాటు అప్పు తీరడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇలా మంగళవారం ఆచరించండి. కానీ ఎవరికి చెప్పకండి. మీకు ఇది జరిగితే మీరు నమ్మకంతో అప్పుడు ఎదుటి వాళ్ళకి చెప్పండి. జరగలేదనుకోండి మనకి కొంత టైం పడుతుందండి. కొంతమంది కొంతమందికి కొంతమందికి చాలా తక్కువ రోజుల్లోనే వచ్చేస్తుంది. కొంతమందికి మూడు రోజుల్లో, పది రోజుల్లో, ఐదు ఆరు రోజుల్లో, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క వారి స్థితిగతుల పైన పరిహారం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క సమయంలో ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం చేసుకుంటే మంచి ఫలితం రావడం కూడా ఉంటుంది. ఆ ఫలితం చూసి ఆశ్చర్యపోతామని. అందుకే మీరు ఆచరించండి, ఆచరించే ఫలితం పొందండి. యాలకులే కదా అనుకుంటారు. యాలకులకు అతీత శక్తితో పాటు సుగంధ ద్రవ్యాల్లో నెంబర్ వన్గా భావిస్తారు యాలకులు. యాలకులకు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం యాలకుల్లో ఉంటుంది. సుగంధ ద్రవ్యాలు అన్నింటిలో కూడా మనకు పనిచేసేవే, అన్నీ పనిచేసేవేనండి. అన్ని వస్తువులు కావచ్చు, అన్ని రకాలు కూడా కూడా అన్ని మంచి అనుకూల ఫలితాలను ఇవ్వడానికి, జీవితంలో ఉన్న నష్టాలు కష్టాలు తీసేయడానికి, అప్పు తీర్చడానికి, అనేక రకాలుగా కూడా బాగా కలిసి రావడానికి ఉపయోగపడేవి. కాబట్టి యాలకులు తీసుకుని ఇలా పరిహారం చేసుకుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొందండి. ఇక అలానే ఇంకొకటి ఏంటంటే ఈ పరిహారం ఇప్పుడు చెప్పేది నార్మల్గా ఏంటంటే మనం చాలా వరకు కూడా వ్యాపారం చేస్తుంటాం కదా. వ్యాపారం చేసే చోట గల్లాపేటలో డబ్బు అనేది కనిపించదు.
అంటే రూపాయి కూడా ఉండదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం చేసే వ్యాపారం దివాళా తీస్తుంది. అలాగే కష్ట నష్టాలు, డబ్బు రాదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, ఏం చెయ్యాలో తెలియదు, అరే మాకు అసలు గిరాకీయే లేదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి నమ్మకంతో ఇలా చెయ్యండి, మీరే అంటారు ఎంతలా ఫలితం వచ్చింది మాకు, ఎంతలా బాగా వ్యాపారం నడిచింది, ఘనం ధనంతో నిండిపోయింది గల్లా పెట్టి ధనంతో అనేది మీరే చూసుకోగలుగుతారు, కళ్ళతో చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఈ యొక్క పరిహారానికి ఐదు యాలకులు కావాలి. ఐదు యాలకులు తీసుకోండి, శుచిగా నియమనిష్టలతో సంకల్పం చెప్పుకోండి. ముందుగానే సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత మంగళవారం పూట స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసిన తర్వాత యాలకులు ఉన్నాయి కదా, యాలకులు అంటే మన లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. అంటే ఒక తెల్లని కాగితం తీసుకుని దానిపైన యాలకులు పెట్టిన తర్వాత ఆ లక్ష్మీదేవికి మనం బొట్టు పెడతాం కదా కుంకుమతో, ఆ బొట్టును పెట్టినటువంటి బొట్టును చిటికెడు కుంకుమ తీసుకోండి, యాలకుల మీద వేయాలి. అంటే యాలకుల మీద చల్లాలి. ఏం చేస్తే సరిపోతుంది. ఆ లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీరు ఎంత గట్టిగా సంకల్పం మనస్ఫూర్తిగా ఆ తల్లిని ఆరాధిస్తారో చెప్పుకుంటారో ఆ లక్ష్మీదేవి ముందు మీ సమస్య కావచ్చు, బాధ కావచ్చు, వ్యాపారానికి తగ్గట్లుగా మీకు ఉన్నటువంటి ఇబ్బంది కావచ్చు, ఇవన్నీ కూడా ఆ అమ్మవారికి చెప్పుకోండి. ఇలా ఏంటంటే మీరు ఎంత చక్కగా చెప్పుకుంటారో అంత ఫలితం వస్తుంది. అలానే కాకుండా వ్యాపారం బాగా సాగాలి, ఇబ్బంది ఉండకూడదు, వ్యాపారం దివాలా తీసే పరిస్థితి వచ్చింది, ఇంతకు ముందు సాగినట్టుగా సాగాలి, లాభ ఉండకూడదు, బాగా సాగాలి, లాభదాయకంగా ఉండాలి, మంచిగా ఉండాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ పేపర్లో పెట్టిన ఈ వస్తువును మూట కట్టి పొట్లం కట్టేసుకుని వ్యాపారంలో అంటే మీ గల్లా పెట్టెలో పెట్టుకోండి. మీరు ఏంటంటే ఈ విధంగా చేయడం వలన ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఇది మూడు నెలల వరకు ఉంటుంది కాబట్టి ఉంచి తర్వాత తీసేసి నీళ్ళలో వేయండి, సరిపోతుందండి. ఇదండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.